Mega power star Ram Charan RC 15 ఎప్పుడొస్తుంది? ఇంతకీ ఆ సినిమా నుంచి ఒక గ్లింప్స్ కానీ, లేకపోతే ఓ టీజర్ కానీ రిలీజ్ చేస్తే బావుండని ఎప్పటినుంచో ఎదురు చూస్తుంటే, చరణ్ ఏంటంటే ఇంటర్నేషనల్ లెవెల్‌లో ఫుల్ బిజీ అయిపోతున్నారు. ఎందుకంటే ఆయన బిజీ షెడ్యూల్ అలా ఉంది, ఏం చేస్తాం. ఒక పక్క ఫ్యామిలీ, మరొక పక్క సినిమాలు, ఇంకొక పక్క ఆయనకొచ్చే ఇన్విటేషన్స్, వీటితో తలమునకలే ఉన్నారు. అసలు ఇంత దూరం తీసుకురావడానికి కారణం డైరెక్టర్ శంకర్ అని వేరే చెప్పనవసరం లేదు. ఇంజిన్ 2 సినిమా కోసం చరణ్‌ని మరి సడెన్‌గా మధ్యలో డ్రాప్ చేశారు. ఈ లోపల ఆయన పర్సనల్ వ్యవహారాల్లో చరణ్ బిజీ అయిపోయారు. అయితే ఈ గేమ్ చేంజర్‌కి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఒకటొచ్చింది. అదేంటంటే ఒక ఎపిసోడ్ చాలా కీలకంగా చెప్తున్నారట. సో ఏంటి అనే విషయానికొస్తే ప్రస్తుతం తన నెక్స్ట్ సినిమాని కూడా మొదలుపెట్టేశాడు చరణ్. ఏంటి ఆర్‌సీ 15 అవ్వలేదు, 16 అనంటే అవును మరి. ఆర్‌సీ 16 షూటింగ్ అయితే ఏప్రిల్‌లో స్టార్ట్ అవుతుందట. అంటే ఆ లోపల ఇది ఫినిష్ అవుతుందా అనంటే మరిప్పుడు తాజాగా ఈ సినిమాకి సంబంధించి చాలా వివరాలే బయటకొస్తోంది. బుచ్చిబాబు దర్శకత్వంలో వస్తున్న చరణ్ నెక్స్ట్ సినిమాకి రెహమాన్ మ్యూజిక్ చేయబోతున్నారని అధికారికంగా ప్రకటించేశారు. రెహమాన్ ఈ సినిమా కోసం తీసుకున్నట్టుగా అయితే భారీగా తెలుస్తోంది. ఈ సినిమా గురించి మరొక ఎపిసోడ్ అయితే ఇంట్రెస్టింగ్‌గా మారింది. అదేంటంటే బుచ్చిబాబుకి స్క్రిప్ట్ ఎపిసోడ్స్ కోసం చాలా టైం మనకు దొరికింది. సో దీంతో ఒక మంచి స్క్రిప్ట్‌ని రెడీ చేశారట. గేమ్ చేంజర్ సినిమాతో Ram Charan ని డైరెక్టర్ శంకర్ చాలా డిఫరెంట్‌గా చూపిస్తారని కూడా తెలుస్తోంది. ఇప్పుడు బుచ్చిబాబు అయితే అంతకు మించి చూపించాలని ఆశపడుతున్నారు. మరి 2025లో చరణ్ బుచ్చిబాబు సినిమా విడుదలయ్యే విధంగా ప్లాన్ చేస్తున్నారు. అంటే నెక్స్ట్ ఇయర్‌కి. సో ఈ సినిమాలో జాన్వీ కపూర్‌ని హీరోయిన్‌గా అనుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది కామనే. ఒక స్టార్ హీరోతో సినిమా తీస్తున్నప్పుడు మిగతా వాళ్ళతో కూడా నెక్స్ట్ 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 తీసేయడం ఒక ఆచారంగా ఎప్పటి నుంచో వస్తోంది. So game changer heroine Kiara Advani ఈ సినిమా కోసం రిపీట్ చేసే ఉద్దేశం కూడా ఉందని తెలుస్తోంది. త్వరలో హీరోయిన్ పై క్లారిటీ వచ్చే అవకాశం ఉందట. సో ఏది ఏమైనా తాజాగా ఈ సినిమాకి సంబంధించిన విషయం ప్రకారం అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నది ఏంటంటే, ఈ సినిమాలో ఒక ఎపిసోడ్ అయితే ఈ సినిమాకే ఆయువు పట్టట. Ram Charan ఆ ఎపిసోడ్‌లో చాలా స్పెషల్‌గా కనిపిస్తారని తెలుస్తోంది. అందుకే బుచ్చిబాబు అయితే గట్టిగా ప్లాన్ చేస్తున్నారట. ఏది ఏమైనా ఆర్సీ 16 మీద ఉన్నటువంటి ఆ ప్లానింగ్ అయితే వేరే లెవెల్. ఎందుకంటే ఉప్పెన సినిమా దర్శకుడికి నెక్స్ట్ చరణ్‌తో డైరెక్షన్ అంటే అసలు మామూలు విషయం కాదు. కాబట్టి ఆచి తూచి బాగానే ప్లాన్ చేస్తున్నారు బుచ్చిబాబు.